Really lived and did they live in India?
Okay.
అది ఏంటి, దా- దానికి ఒక ప్రూఫ్ ఏంటి అనేది చాలా మంది మాట్లాడతారు. So what do want say about this?
yeah. నేనైతే పర్సనల్గా చూస్తే దీని గురించి, if you start figuring out ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇదంతా కూడా మనకి అంటే మనకైతే అందదు.
Yeah yeah yeah
లైక్ మనకంత అందుబాటులోకి మేబీ మన టెక్నాలజీ ఇంకా అంత అప్గ్రేడ్ కాలేదు, లేకపోతే మన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇంకా అంత లేదని నేను అనుకుంటున్నా.
yeah
rather then that నేను అనుకునేది ఏంటంటే మనం ఇది నిజమా కాదా అని ఆలోచించే బదులు ఆ between the lines అది మనకి ఇంపార్టెంట్.
yes exactly exactly
ఈ ఈ కథలో నీతి ఏంటి, ఇందులో మనకు పనికొచ్చేది ఏంటి, ఎందుకంటే మన చుట్టూరా కల్చర్ అంతా అదే ఉంది.
అవును యా ఎగ్జాక్ట్లీ అవును
సో మనకు అందులో పనికొచ్చేది ఏదో అది తీసుకుందాం.
అవును
ఓకే, ఈ డిబేటబుల్ పాయింట్స్ అంతా మనం ఏమైనా చే చేయబోతున్నాము, ఓకే తెలుసుకుంటాము, okay నిజమా కాదా అని.
yeah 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 yeah
తర్వాత ఏంటి we don't know. So కానీ what is useful in that, what moral does it teach me అని అంటే అవి మనకి ఎక్కడ పనికి వస్తాయి అంటే డే టు డే లైఫ్ ఇష్యూస్ని ట్యాకిల్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
yeah
and one more thing, మనం డైలీ ఈ రిచువల్స్ ఎందుకు చేస్తున్నాం, దీంట్లో ఉన్న సైంటిఫిక్ థింగ్స్ ఏంటి, like sleeping in a direction అవ్వని, లేకపోతే eating at a right time, పలానా టైంకి ఎందుకు తినాలి, ఇప్పుడు అర్లీ మార్నింగ్ ఎందుకు లెగాలి, సన్లైట్ అర్లీ మార్నింగ్ సన్లైట్ ఎందుకు అవసరం, ఇలాంటివన్నీ మనం సైన్స్ బుక్స్ ఒకటే కాకుండా వీటిల్లో కూడా ఉన్నాయి.
yeah exactly yeah
so అవి మనకు తెలుస్తుంది. సో వాటి మీద ఫోకస్ చేయడం వల్ల okay we are going on అంటే ఇక్కడ టూ ట్రాక్స్ వెళ్తున్నాయి సైడ్ బై సైడ్ ప్యారలల్గా అని ఒక క్లారిటీ వస్తుంది.
yeah yeah so finally to conclude, ఇప్పుడు మనకి ఇంటర్నెట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంటర్నెట్ కానీ ఆర్టికల్స్ కానీ లైక్ there are YouTube కానీ హండ్రెడ్ సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు వెస్ట్రన్ ఫిలాసఫీ అవ్వచ్చు, బిజినెస్ రిలేటెడ్ బుక్స్ అవ్వచ్చు, సెల్ఫ్ ఎంపవర్మెంట్ రిలేటెడ్ బుక్స్ అవ్వచ్చు, there are so many types, right?
Right right yeah
So ఈ ఈ మెటీరియల్ అంతా అవైలబుల్గా ఉన్నప్పుడు why should somebody go and pick Puranas and read?
okay two things నేను చెప్తా.
Yeah.
First thing ఏంటంటే most of the western philosophies నేను చూసినప్పుడు నేను నోటీస్ చేసింది ఎక్కువగా ఏంటంటే రిజల్ట్ గురించి ఎక్కువ ఫోకస్డ్గా ఉంటుంది, రైట్?
ఓ yeah
ఇప్పుడు మనం ఈ స్టెప్స్ ఫాలో అయితే ఈ రిజల్ట్ వస్తుంది, సెవెన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవడం వల్ల మనకి ఒక సక్సెస్ వస్తుంది, టెన్ టెన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవడం వల్ల ఇంకేదో ఒక గోల్ అచీవ్ చేస్తాము, ఇలా ఉంటాయి. కానీ మనం చేస్తున్న పని ఎంజాయ్ చేస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నామా లేదా, are we experiencing the life అని చెప్పేవి కొన్నే ఉంటాయి.
yeah
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మళ్ళీ సనాతన ఫిలాసఫీస్ మాత్రమే చెప్తున్నాయంటే నో, వేరే కూడా చెప్తున్నాయి. ఇప్పుడు బుద్ధిజం ఇట్లాంటి వీటిల్లో కూడా ఉన్నాయి కాదన్ను.
yeah yeah
కానీ నేనేమంటున్నానంటే ఎప్పుడైనా సరే ఓన్లీ గోల్ ఓరియంటెడ్గా ఉండడం వల్ల మనకి లైఫ్లో ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇప్పుడు ఈ పాడ్కాస్ట్ చేస్తున్నావు బ్రో, podcast చేయడం వల్ల ఎంజాయ్ చేస్తున్నావా లేకపోతే వ్యూస్ దాని నుంచి వచ్చే రిజల్ట్ వల్ల ఎంజాయ్ చేస్తున్నావా అంటే what would you answer?
Yeah అనే దాని మీద. Yeah
At the end of the day podcast చేయడమే నీకు హ్యాపీనెస్ ఇస్తుంది.
యా యా
అందుకనే నువ్వు నెక్స్ట్ ఎపిసోడ్స్ ఇట్లా అన్ని క్రియేట్ చేస్తున్నావు.
యా అవును.
అది మనకి చాలా మటుకు మనం లూజ్ అవుతున్నాం. అండ్ సెకండ్ పాయింట్, ఏ పండగ వచ్చినా అని కూడా చాలామంది ఈ రోజుల్లో I have seen parents అనమాట, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏదో చెప్పాలనుకుంటారు కానీ ప్రాపర్గా చెప్పలేరు. అరే నేను ఇది ఫెస్టివల్కి ఇలా చేయమని చెప్దాం అనుకున్నా కానీ వీడు వినట్లేదు, ఆ అమ్మాయి వినట్లేదు. ఇది కామన్గా నేను నా కంటెంట్ కన్స్యూమర్స్ దగ్గర నుంచి నేను చూసిన రివ్యూస్ అనమాట.
యా
ఏంటంటే ఇవన్నీ మనకి మనం వాళ్ళకి అలవాటు చేయడం వల్ల ఏ పని ఎందుకు చేస్తున్నాం అని ఒక క్లారిటీ వస్తుంది. ఎనీథింగ్ లైక్ ఒక ఎర్లీ మార్నింగ్ లెగడం అవ్వని, లేకపోతే త్వరగా పడుకోవడం, టైంకి తినడం అండ్ మితిగా తినడం, ఎంత లిమిట్లో తినాలి అది, అట్లా ఇవన్నీ కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ అనేది వస్తుంది.
యా.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.